VEMULAWADA రూరల్ మండలం వట్టెముల గ్రామంలో ఎలాంటి ఆధారాలు లేకుండా తీసుకెళ్తున్న లక్ష రూపాయల నగదును పట్టుకున్నట్టు ఎస్ ఐ మారుతి తెలిపారు. వట్టెముల గ్రామంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా రాజశేఖర్ అనే వ్యక్తి కొండగట్టు నుంచి వేములవాడకు బైక్ పై వస్తుండగా పట్టుకున్నట్లు తెలిపారు. నగదుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతో సీజ్ చేసి ఫ్లయింగ్ స్క్వాడ్ టీంకి అప్పగించినట్లు తెలిపారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున యాభై వేల కంటే ఎక్కువ నగదు, బంగారం తీసుకెళ్లేవారు ఆధారాలు వెంట పెట్టుకోవాలని సూచించారు.